నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. జులై 9న చేపట్టే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలి. సిఐటియు అంగన్వాడీ విభాగం గొలుగొండ మండల కార్యదర్శి ఎం మంగతాయార్. బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్స్ రద్దు చేయాలని కోరుతూ సిఐటియు పిలుపునిచ్చిన దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని అంగన్వాడీ విభాగం గొలుగొండ మండలం కార్యదర్శి ఎం మంగతాయారు పిలుపునిచ్చారు. సోమవారం కృష్ణదేవిపేట గ్రామంలో దేశవ్యాప్త సమ్మెకు సంబంధించి పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంగతాయార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అసాంఘిక కార్మికులపై తీసుకునే చర్యలు చట్ట విరుద్ధమని అన్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం నిరుపేద కార్మికులు అభివృద్ధి చెందకుండా ఈ కోడ్ తీసుకురావడంలో భాగమేనని తెలిపారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు కనీస వేతనం 26 ఇవ్వాలని, 12 గంటల పని పెంపును ఉపసంహరించుకోవాలని, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలని, రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పించి చట్టం చేయాలన్నారు. అలాగే ఉపాధి హామీ పని దినాలు 200 రోజులకు పెంచి వేతనం 600 రూపాయలు ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త రాజకుమారి, పారిశుద్ధ్య కార్మిక సంఘం నాయకులు రాజు తదితరులు పాల్గొన్నారు.
శాఖలు కూడా కలిసి అన్ని రంగాల నుంచి కూడా ఆశా, మిడ్ డే మీల్స్, అంగన్వాడీ తదితర రంగాల నుంచి కూడా మనం 9వ తారీఖున భారీ ఎత్తున మా సమస్యలపై ప్రతి రంగం నుంచి కూడా ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఎండి ఆఫీసుల్లో, కలెక్టర్ ఆఫీసుల్లో కూడా మేము సమ్మె జరుపుతున్నాము. మా వంతుగా మా ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం వారు గుర్తించి మరి ప్రతి సమస్యను తీరుస్తారని మేము ఆశిస్తూ ఈ సమ్మెను 9వ తారీఖు జరగనున్న ప్రతి మండలాల్లో సమస్యలు మరి మాకు డిమాండ్స్ చాలా ఉన్నాయి. మేము దేశవ్యాప్తంగా సమ్మె 9వ తారీఖున మేము చేయనున్నది ఎందుకంటే కనీస వేతనం 26,000 చేయమని, అలాగే 12 గంటల పెంపును ఉపసంహరించమని, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని, అసంఘటిత కార్మిక రంగ సమగ్ర చట్టం రద్దు చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంగా స్థలాన్ని పరిరక్షించాలని, అలాగే రైతులు పండించే పంటకు చాలా గిట్టుబాటు తక్కువగా ఉందని, ఉపాధి పని 200 రోజులు రోజుకి 600 రూపాయలు చేయమని మేము ప్రతి రంగం నుంచి కూడా 9వ తారీఖున భారీ ఎత్తున ప్రతి మండలాల్లో కూడా మేము సమ్మె జయప్రదం చేయుచున్నాము.